మళ్ళీ చూడుమా, కనపడుతుందా? చూడు, నేను అడిగాను అంకెలు మాట కరెక్ట్గా చెప్పా. రెండు సున్నా ఐదు నాలుగు కనపడలా. ఇంకెంత రీడింగ్ எடுக்கணும். మళ్ళీ చూడమా, మూడు కనపడుతుందా? ఇప్పుడు కనపడుతుందా? ఐదు కనపడుతుందా? ఐదు.
వాయిస్ కావాలంటే వాళ్ళు చెప్తారు.
జార్జి మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ నుంచి తరపు నుంచి రెండు వేల నాలుగు నుంచి మేము ఈ కార్యక్రమం జరుపుతున్నాము. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే అనేక పేద ప్రజల మధ్య మా సాంఘిక సేవ కార్యక్రమం జరుగుతుంది. అది మెడికల్ క్యాంప్ కావచ్చు, తర్వాత విద్యా సంబంధించింది కావచ్చు. అదే కాకుండా రెండు వేల నాలుగు నుంచి ఈ ఈ రెండు వేల ఇరవై నాలుగు వరకు దగ్గర దగ్గర అనేక కార్యక్రమాలు జార్జి మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మేము జరిపించాము. దీనికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మా తరపు నుంచి ఈ జార్జి మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ నుంచి ఎంతోమందికి మేము సహాయపడగలాలి అన్న ఉద్దేశంతో ముందుకు వచ్చి ఉన్నాము. అంతేకాకుండా ఈ కార్యక్రమంలో చాలా విషయాలు జరిపాము. చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే కరోనా టైంలో ఎంతోమందికి చెన్నైలో వరకు కూడా, చెన్నై దాకా మేము చాలామందికి మేము బియ్యం కానీ, తర్వాత వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు కార్యక్రమాలు కానీ అన్ని దగ్గరుండి జరిగింది. అంతేకాకుండా వాళ్ళ వైద్యపరంగా కూడా చాలా విషయాలు మేము వాళ్ళకి డాక్టర్ల ద్వారా మేము చేయించాము. అంతేకాకుండా అపోలో హాస్పిటల్ నుండి కానీ, కావేరీ హాస్పిటల్ నుండి కానీ, పనిమలర్ హాస్పిటల్ నుంచి కూడా మాకు డాక్టర్లు మాకు చాలా ఈ ప జనోదయం చారిటబుల్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మాకు సహాయపడగలిగారు. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే జార్జి మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ ఈ వెలిగండ్ల మండలంలో అనేక రకములైన కిడ్నీ ప్రాబ్లమ్స్ కానీ, తర్వాత లివర్ ప్రాబ్లమ్స్ కానీ, షుగర్ వ్యాధి కానీ, తర్వాత మోకాళ్ళ నొప్పులు కానీ, తర్వాత బ్రెయిన్ సంబంధించిన వ్యాధులు కానీ, అనేక రకాలుగా స్త్రీ సంబంధించిన విషయాలు కానీ, అన్ని రకాలుగా అన్ని వ్యాధులకి మేము ఇక్కడ చాలా కొరత ఉందని తెలుసుకొని ఈ వెలిగండ్ల మండలంలో జార్జి మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఈ కార్యక్రమాన్ని ఇంచ వినియోగించడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు చెన్నై అపోలో హాస్పిటల్ నుంచి కానీ, తర్వాత కావేరీ హాస్పిటల్ నుంచి కానీ అక్కడ ఒక ఆర్గనైజింగ్ ద్వారా మేము ఇక్కడ వాళ్ళని ఇక్కడ పిలిపించుకొని ఇక్కడ అంతా చాలామందికి వైద్య సదుపాయం ఇవ్వాలని ఈరోజు ఈ కార్యక్రమం జరపడం జరిగింది.
ఈ యొక్క జార్జీ మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ ఉచిత మెగా వైద్య శిబిరానికి విచ్చేసినటువంటి మీడియా వారికి, అలాగే మా సహచర మిత్రులందరికీ, అలాగే ఈ ట్రస్ట్ తరపున చెన్నై నుంచి విచ్చేసినటువంటి డాక్టర్స్ యొక్క బృందానికి, ఏవిఎస్ కార్డియాటిక్ సెంటర్ ట్రిపుల్కేన్ వారి యొక్క వారికి అందరికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో జార్జీ మెమోరియల్ ట్ర ట్రస్ట్ రెండు వేల నాలుగులో మా తండ్రి గారు అయినటువంటి జార్జీ గారి యొక్క మెమరీకి గుర్తుగా ఈ ట్రస్ట్ను స్థాపించి విద్య, వైద్య, సాంఘిక సంక్షేమ కార్యక్రమాలలో చేయాలటువంటి కేవలం ఒకే ఒక సదుద్దేశంతో ఎన్నో కార్యక్రమాలను చేపట్టి జరుగుతూ ఉన్నాం. ఇందులో ఈ జార్జీ మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ అనేది కేవలము దేవుడు మాకిచ్చినటువంటి ఏదైతే ఉందో ఆ శక్తిలో నుంచి చేయటమే జరుగుతుంది. ఎక్కడి నుంచి డొనేషన్లు కానీ లేదంటే ఎవరి నుంచి కానీ ఎలాంటివంటి ఆర్థికపరమైనటువంటి కోరకుండా దేవుడు మాకిచ్చిన దాంట్లో నుంచే దీన్ని చేయటం జరుగుతూ ఉంది. కాబట్టి ఇందులో భాగంగా ఎన్నో ఈరోజు టెన్త్ దాటిన తర్వాత ఎంతోమంది చదువుకోలేనటువంటి పరిస్థితులు ఉన్నటువంటి పిల్లలకి, మెరిట్ పిల్లలు కొంతమంది చదివించడం, అలాగే పేదలకి ఎన్నో రకాలైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఎవరికి ఏ అవసరమో అయి మా దగ్గరికి వచ్చినప్పుడు మాకు చేతనటువంటి సహాయం చేస్తూ ఉండటం జరుగుతుంది. ఇది అడ్వర్టైజ్ అడ్వర్టైజ్మెంట్ కోసమో లేకుంటే ఏదో నేమ్ కోసమో కాదు, కేవలం మానవ సేవే మాధవ సేవ అనేటువంటి కేవలం ఒకే ఒక ఉద్దేశంతో చేయటం జరుగుతూ ఉంది.
ఈ కార్యక్రమం ఇచ్చేటటువంటి అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుస్తూ thank you very much.
ఈరోజు వెలిగండ్ల మండలంలో ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేసినటువంటి ఈ మండలంలో ఒక గ్రామంలో ఒక ఉపాధ్యాయుడిగా ఉండి వారి తండ్రి పేరు మీదుగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎంతోమంది పేదలకు తన వంతుగా తన శక్తి మేరకు వారి తండ్రి జ్ఞాప జ్ఞాపకార్థంకు మెమరీగా ఈ ఈ ప్రాంతంలో విద్య, వైద్యం, సాంఘిక సంక్షేమ కార్యక్రమాల్లో చాలామందికి ఉపయోగపడుతున్నటువంటి మన తాతపూడి దేవస్వామి సార్ గారికి మేము మా మండలం తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ముందుగా. ఎందుకంటే వారు సంపాదించుకున్న దాంట్లో పే బ్యాక్ టు సొసైటీ అనే ఒక కాన్సెప్ట్ తీసుకొని ఈ ప్రాంతంలోని పేదలందరూ కూడా ఈరోజు తమిళనాడు నుంచి ఎంతోమంది గొప్ప డాక్టర్లను, స్పెషలిస్ట్ డాక్టర్లను, కార్డియా కార్డియాలజిస్ట్ను, ఆప్థమాలజిస్ట్ కానీ అనేక మంది డాక్టర్లను తీసుకొచ్చి ఇక్కడ ఈ ప్రాంతంలో ఉచితంగా వారికి ఈరోజు మెడిసిన్ కానీ టెస్టులు కానీ అనేక రకాలైన సదుపాయాలు కల్పించి వారికి టెస్టులు చేయించి వారి ఆరోగ్యాలకు భరోసా కల్పించి వారికి ఏమైనా అవసరమైతే ఒక ఆపరేషన్ కూడా అవసరమైనా కానీ ఉచితంగా చేయించడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్తున్నారు. ఇలాంటి గొప్ప ఆలోచనతో ముందుకొచ్చి సమాజంలో ఒక మంచి పేరు, మంచి కోసం సహకరిస్తున్నటువంటి మన దేవస్వామి సార్ గారు వారు ఇంకా భవిష్యత్తులో కూడా ఎంతోమందికి పేదలకు ఈ నియోజకవర్గంలో కూడా ఉపయోగపడాలని మేము ప్రత్యేకంగా కోరుతున్నాము. ఇలాంటి మంచి కార్యక్రమం చేస్తున్నందుకు ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.